Prathipadu నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలంలో వింజనంపాడు గ్రామాలలో ఇంటింటికి తిరిగి సూపర్ 6 ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. భవిష్యత్తు బాగుండాలంటే తెదేపా అధికారంలోకి రావాలని ప్రజలను కోరారు. తమ అమూల్యమైన ఓటును రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు.
కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.